హలో ఎవ్రీవన్, పోలింగ్ అధికారుల విధులు, డ్యూటీస్ ఆఫ్ పోలింగ్ ఆఫీసర్స్. ఇది ప్రతి ఒక్క పోలింగ్ ఆఫీసర్ తెలుసుకోవాలి. ముఖ్యంగా పీఓలు అందరూ, ఏపీఓలు ఈ విధులన్నీ తెలుసుకుంటే ఎలక్షన్స్ సజావుగా జరుగుతాయి. అయితే ఇక్కడ one plus four polling officers అంటే ఏమిటో చూద్దాం. అందులో ఫస్ట్ వన్ ఏపీఓ. ఓటర్ తెచ్చినటువంటి ఐడి కార్డుని, అలాగే తన వద్ద ఉన్న మార్కుడ్ కాపీలో జాగ్రత్తగా చూసి ఆ పేరుని, నెంబర్ని గట్టిగా పిలవాలి. అదేవిధంగా ఏజెంట్స్ ఆ టైంలో గుర్తించమని చెప్పడం జరగాలి. అప్పుడు ఏపీఓ ఓటర్ లిస్టులో ఆ పేరు గల వ్యక్తికి రెడ్ పెన్తో క్రింద చూపిన విధంగా మగవాళ్ళైతే ఒక అడ్డగీత, ఆడవాళ్ళైతే అడ్డగీత మరియు రౌండ్ చుట్టాలి. అలాగే థర్డ్ జెండర్ అయితే, ట్రాన్స్జెండర్ అయితే ఈ విధంగా చుక్క పెట్టాలి. తర్వాత సెకండ్ పోలింగ్ అధికారి విధులు. ఇక్కడ ఈయన C seventeen A register maintain చేయవలసి ఉంటుంది. ఇక్కడ కాలమ్స్ ప్రకారం నింపాలి. ఇక్కడ ఉదాహరణకు చూపించడం జరిగింది. ఒకవేళ ఆ ఓటర్ ఏఎస్డిలో అయితే రిమార్క్లో ఏఎస్డి అని రాయాలి. ప్రత్యేకత ఏదైనా ఓటర్కు ఉంటే చివరి కాలంలో రిమార్క్లో రాయవలసి ఉంటుంది. అలాగే ఓటర్ స్లిప్స్ కూడా ఈయన ఇవ్వాలి. పార్లమెంట్కి తెలుపుది, అలాగే అసెంబ్లీకి గులాబీ రంగు ఓటర్ స్లిప్ని ఇవ్వాలి. అందులో నెంబర్ వేసి జస్ట్ సైన్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా రెండు స్లిప్స్ ఇవ్వాలి. సెవెంటీన్ ఏ రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయాలి. ఇప్పుడు వన్ ప్లస్ ఫోర్ అయ్యేటప్పుడు ఈ రెండు విధుల్ని రెండో పోలింగ్ ఆఫీసర్ నిర్వర్తించాలి. మూడో పోలింగ్ అధికారి విధులు చూసినట్లయితే ఈయన పార్లమెంట్ కంట్రోల్ యూనిట్కి ఇన్ఛార్జిగా ఉంటారు. ఈయన కంట్రోల్ యూనిట్లో బ్యాలెట్ బటన్ నొక్కి వచ్చిన ఓటర్కి ఓటు ఇవ్వాలి. ఓటు వేయగానే వచ్చేటటువంటి బీప్ సౌండ్ని జాగ్రత్తగా పరిశీలించాలి. తర్వాత ఓటర్కి ఓటు ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా నాలుగో పోలింగ్ అధికారి చూసుకున్నట్లయితే ఈయన అసెంబ్లీ కంట్రోల్ యూనిట్కి ఇన్ఛార్జిగా ఉంటారు. ఈయన కూడా సేమ్ అంతే, పింక్ కలర్ స్లిప్ని తీసుకొని ఓటర్కి ఓటు ఇవ్వాలి. Polling officers one plus five pattern అయితే ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ ఏపీఓకి ఓన్లీ ఓటర్ లిస్ట్ ఇన్ఛార్జిగా ఉంటారు. ఈయన ఓటర్లని గుర్తించి ఈ క్రింది విధంగా ముందు మనం చెప్పుకున్న విధంగా ఆ ఓటర్లని స్ట్రైక్ చేయవలసి ఉంటుంది రెడ్ ఇంక్తోని. మగవాళ్ళకి ఒక గీత, ఆడవాళ్ళు అయితే గీత రౌండు, ఇంకొక ట్రాన్స్జెండర్ అయితే చుక్క. తర్వాత సెకండ్ పోలింగ్ అధికారికి ఇక్కడ ఉన్న విధులు ఏంటంటే, ఇక్కడ వాటర్ ఎడమ చేతి చూపుకి చేతికి ఇండెంట్ ఇండిబుల్ ఇంక్ని పూయాలి. అదేవిధంగా ఫారం సెవెంటీన్ ఏలో రిజిస్టర్లో కాలమ్స్ ప్రకారం నింపవలసి ఉంటుంది. ఇది సెకండ్ పోలింగ్ అధికారి తాలూకా డ్యూటీ. థర్డ్ అయితే వాటర్ స్లిప్స్ మాత్రమే ఇవ్వాలి. ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా స్లిప్స్పై పోలింగ్ అధికారి సైన్ కూడా అవసరం, సంతకాలు కూడా తీసుకోవాలి. ఇది మూడో పోలింగ్ అధికారి తాలూకా డ్యూటీగా మనం చెప్పొచ్చు. ఇది ఇది కూడా చాలా కీలకమైనది. అలాగే అత్యంత కీలకమైన పోస్టు నాలుగో పోలింగ్ అధికారి. ఈయన పార్లమెంటు కంట్రోల్ యూనిట్కి ఇన్ఛార్జిగా ఉంటారు. కంట్రోల్ యూనిట్లో బ్యాలెట్ని ఇచ్చి ఓటర్ని ఓటు వేయమని చెప్పాలి. బీప్ సౌండ్ని జాగ్రత్తగా గమనించాలి. ఇది నాలుగో పోలింగ్. ఐదో పోలింగ్ అధికారి చూసుకున్నట్లయితే ఈయన కూడా అసెంబ్లీ కంట్రోల్ యూనిట్కి ఇన్ఛార్జిగా ఉంటారు. జాగ్రత్తగా ఓటర్కి కంట్రోల్ యూనిట్లో బ్యాలెట్ బటన్ నొక్కి ఓటు ఇవ్వాలి. బీప్ సౌండ్ జాగ్రత్తగా గమనించాలి. Thank you.